అందరికీ నమస్కారం అండి. ఒక మంచి ల్యాండ్ అయితే మెయిన్ రోడ్డుకి జస్ట్ నియర్గా ఉంటుంది. వన్ కేఎం డిస్టెన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ సెంట్ వచ్చి లక్ష రూపాయలకి సేలుకున్నటువంటి ల్యాండ్ అయితే మీకు నేను చూపిస్తున్నాను. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తానండి. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. మేము ప్రతిరోజు property సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఈ ల్యాండ్ దగ్గరలోనే ఒక లేఅవుట్ వెంచర్ కూడా ఉంది. అది వెంచర్ వేసి మొత్తం అమ్మేశారండి. సేల్ అయితే అయిపోయినాయి అనమాట. ఈ ల్యాండ్కి జస్ట్ ఒక వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ వెంచర్ అయితే ఉంటుంది. ఈ ల్యాండ్ కనిపిస్తుందండి మీకు. ఇది మొత్తం ప్రజెంట్ అయితే మొత్తం మట్టి పోసి అయితే ఉంది హైట్గా. మీరు చూస్తున్నారు కదా. రోడ్డు కూడా నియర్గా ఉంటుంది. నేను కింద గూగుల్ మ్యాప్స్ లింక్ ఇస్తాను, మీరు గూగుల్ మ్యాప్స్ లింక్లో చూడొచ్చు. సెంటు కేవలం లక్ష రూపాయలు మాత్రమే. మొత్తం వచ్చేసి డెబ్బై ఎనిమిది సెంట్లు ల్యాండ్ అండి. ఇది డెబ్బై ఎనిమిది సెంట్ల ల్యాండ్, సెంటు లక్ష రూపాయలు చెప్తున్నారు. మనకి ఈ ల్యాండ్ ముందు రోడ్డు కూడా ఉంది. ఒక ఎయిటీ ఫీట్ రోడ్డు అయితే ఉంటుందన్నమాట, పెద్ద రోడ్డు. ఈ పొలం లొకేషన్ అండి. మొత్తం డెబ్బై ఎనిమిది సెంట్ల పొలం అయితే ఉంది. వెలగలేరు high school market yard main road నుంచి లోపలికి ఒక వన్ కిలోమీటర్ అయితే ఉంటుంది. ఇక్కడే ఎంపైర్ ఎస్టేట్స్ అని CRDA వెంచర్ ఎదురుగా అయితే ఈ పొలం అయితే సేలుకుంది. విజయవాడ టు వయా భద్రాచలం జగదల్పూర్ నేషనల్ హైవే నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. విజయవాడ వెస్ట్ బైపాస్కి పది కిలోమీటర్ దూరంలో ఉంటుంది. కింద గూగుల్ మ్యాప్స్ లింక్ ఇస్తాను. రాజధాని వెలగపూడి సచివాలయానికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మొత్తం పొలం వచ్చి డెబ్బై ఎనిమిది సెంట్లు అండి. రేట్ అయితే కనుక డెబ్బై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. రేట్ అయితే కొద్దిగా తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చు. పొలం లొకేషన్ దగ్గర నుంచి వెస్ట్ బైపాస్లో కృష్ణానది వారధి మీద రాజధానిలోకి ఒక హాఫ్ అన్ అవర్, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే పడుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. మొత్తం డెబ్బై ఎనిమిది సెంట్లు స్థలం అయితే అమ్ముతారు. దీనికి ప్లస్ ఏంటంటే మనకి రోడ్డు వైపు కొంచెం కలుస్తుంది, కాకపోతే అది పొలం రిజిస్ట్రేషన్ అయితే అవ్వదు. మొత్తం డెబ్బై ఎనిమిది సెంట్లు అండి. ఈ కనిపిస్తున్నటువంటి గట్టు నుంచి ఈ కనిపించే హైట్గా ఉన్నది మొత్తం.
వీడియో చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక త్రీ థౌజండ్ అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే property సేల్ చేసినట్లయితే వన్ పర్సెంటేజ్ కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.